మనము దేవుని రాజ్యములో ప్రవేశించుటకు పెక్కు శ్రమలను అనుభవింపవలెను అని వారికి బోధించిరి. ప్రతి క్రీస్తు సంఘము నందును వారు పెద్దలను నియమించి వారు విశ్వసించిన ప్రభునకు ప్రార్థనలతోనూ ఉపవాసములతోనూ వారిని అప్పగించిరి. పిసీదియా భూభాగము మీదుగా పోవుచు వారు పంపీలియకు వచ్చిరి. పెర్గాలో దేవుని వాక్కును బోధించి అతాలియాకు వెళ్ళిరి. అక్కడ నుండి ఓడనెక్కి అంతియోకియకు తిరిగి వచ్చిరి. వారు నెరవేర్చిన పనికై ఇంతకుముందు దేవుని అనుగ్రహమునకు అప్పగింపబడిన స్థలము ఇదియే. వారు అంతియోకియకు చేరుకొని అక్కడి క్రీస్తు సంఘములోని ప్రజలను ఒకచోట ప్రోగు చేసి దేవుడు వారితో ఉండి చేసినదంతయు అన్యులు విశ్వసించుటకు ఆయన ద్వారమును ఎట్లు తెరిచినదియు వారికి తెలియజేసిరి. అక్కడ వారు ఆ విశ్వాసులతో చాలా కాలము ఉండిరి. ఇది ప్రభువు వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
పునీత యోహాను గారు రాసిన శుభవార్తలోని భాగము. భక్తుడైన యోహాను గారు రాసిన శుభవార్త అధ్యాయము 14, పవిత్ర వచనాలు 27 నుంచి 34. యోహాను భక్తుడు రాసిన పవిత్ర వచనాలు 27 నుంచి 34. యేసు తన శిష్యులతో ఇట్లనెను, శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను. లోకము వలె నేను ఇచ్చుట లేదు. మీ హృదయములను కలవరపడనీయకుడి, కలవరపడనీయకుడి. నేను వెళ్ళి మరలా మీ యొద్దకు వచ్చెదను అని నేను చెప్పిన మాట మీరు విని ఉన్నారు. తండ్రి నాకంటే గొప్పవాడు కనుక మీరు నన్ను ప్రేమించిన యెడల నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నందుకు మీరు సంతోషించెదరు. ఇది సంభవించినప్పుడు మీరు నన్ను విశ్వసింపక ఉందురు. ఇది సంభవింపక పూర్వమే ఇది మీతో చెప్పుచున్నాను. మీతో ఇంకా ఎక్కువగా ఏలయన ఈ లోకాధిపతి వచ్చుచున్నాడు, అతనికి నాపై ఎట్టి సంబంధం లేదు. కానీ నేను తండ్రిని ప్రేమించుచున్నానని లోకము తెలుసుకొనున్నట్లు తండ్రి నాకు ఆజ్ఞాపించినది నెరవేర్చుటకు చెప్పుచున్నాను. ఇది దివ్య బలి. ఇది క్రీస్తు సువిశేషం.
Praise the Lord,
Praise the Lord, praise the Lord.
Praise the Lord.
Hallelujah,
Hallelujah, hallelujah, praise the Lord, Praise the Lord.
hallelujah, praise the Lord, praise the Lord. యేసుక్రీస్తు యేసయ్య, యేసయ్య, శుభం. పాపులకు వస్త్రములు. దేవుడు పాపులకు విశ్వాసం కావచ్చు, ఏదైనా పోగొట్టుకున్నప్పుడు దేవుని సన్నిధిలో పాపులకు వస్త్రాలు ప్రార్థన చేయగా పోయిన వస్త్రములు తిరిగి వచ్చాయి. చాలా సంతోషం. చరిత్ర గ్రంథంలో అద్భుతకారుడైన పాపులకు చాలా సంతోషం. రాజుగారు చోట పాపానికి ప్రార్థన చేశారు. ఆ బోధించిన సమయంలో గట్టిగా వర్షం. జనములు కొంచెం ఆశ్చర్యపోయారు. ఒకవేళ వర్షం ఆలోచన చేస్తూ ఆలోచించారు. ఎక్కడ వర్షం కురిసిందో అక్కడ వర్షం కురవదు. ఈ వింతను పుస్తకాలు అద్భుతముగా పుట్టిన దేవుని వాక్యము జీవము ప్రవచించినప్పుడు ఎక్కడైనా ప్రార్థన అక్కడ.
వచ్చిన గొప్ప వర్షం చేతులు చెప్తూ ఉన్నాడు. బాతువాకులు ఎత్తుకొని వాక్యం చెప్తూ ఉన్నాడు. దేవుడు చేసిన గొప్ప అద్భుతం. ఆయన వాక్కు బలమైనది, ఆయన వాక్కు శక్తివంతమైనది, జీవము. ఈ బాతువాకులు ఎత్తుకొని వారి నోట అద్భుతములు ఏర్పాటు చేశారు. వాక్యం చదువుతున్నారు. దేవుడే స్వయంగా వాక్యం కాబట్టి చాలా మంది పాఠకులు ఉన్నారు. వాక్యాన్ని వస్తూ ఉండేవారు. అద్భుతాలు చాలా ఉన్నాయి. దేవుని యందు నమ్మకం. అలాంటి శిష్యుడే దేవుని శిష్యుడు. దేవుని ప్రేమలో, దేవుని యందు ఎన్ని అద్భుతాలు చేశారు. ఆయన శక్తిని వినియోగించి, బలాన్ని వినియోగించి, దేవుడిచ్చినటువంటి శక్తితో అద్భుతాలు పొందాడు. ఎన్ని సంఘాలు ఆయన స్థాపించాడు, ఎంతమందిని ప్రేరేపించాడు, ఎంత బలంగా విశ్వాసం బోధించాడు. ఆ రోజు లుస్త్ర ప్రాంతానికి వచ్చి అక్కడ విశ్వాసం బలపరిచి చెప్తూ ఉన్నాడు. అవసరమైతే దేవుని రాజ్యం విస్తరించాలంటే మనం సువార్త వాల్సి వస్తుంది, ఆయన కాపదలు వలసి వస్తుంది, కొన్నిసార్లు హీనముగా దూషించబడవలసి వస్తుంది. కానీ నేను దేవుని నామములో మీకు చెప్తున్నాను, భయపడకండి, కృంగపడండి, బాధపడండి, విశ్వాసంలో నిలబడండి. ఏ శ్రమ వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా దేవుడు ఉన్నాడు. ఆయన విశ్వాసం, ఆయన నిరాశపరచడు, ఆయన కాచుకొని ఉండే దేవుడు, కంటి వెలుగు కాపాడే దేవుడు అద్భుత విధంగా బోధించాడు. విశ్వాసం కాపాడాడు. ఈ విశ్వాసమును దేవుని వాక్యానికి అందించి, వాక్యానికి అప్పగించి అక్కడ పెద్దలను ఏర్పాటు చేశాడు. ఆ పెద్దలు తమ ఇష్టానికి చేయడానికి కాదు, పెద్దలు దేవుడు చెప్పిన ప్రకారం ఏదైతే విన్నారో, ఏదైతే నేర్చుకున్నారో, ఏదైతే మామగారి దగ్గర నుంచి వారు ఆలకించి ఉన్నారో దాని ప్రకారమే సంఘాన్ని పరిపాలిస్తూ, ఆ సంఘాన్ని కొనసాగిస్తూ, సంఘానికి కాచి కాపాడేలాగా సంఘ పెద్దలను ఆయన విన్నట్లుగా ఏర్పాటు చేసినట్లుగా వాక్యం మనకు కనిపిస్తుంది. యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, దేవుని పరిచర్య విశ్వాసమునుంచి, పరిశుద్ధతనుంచి, నీవు పవిత్రతలో ఎదిగే కొలది, దేవుని మీద ఆనుకొని ఉండే కొలది, వాక్యము చేత బలపడిన కొలది, ఆ వాక్యాన్ని అంగీకరించిన నీవు నేను ఇది 10 మందికి తెలియాలి, 10 మందికి చెప్పాలి అనే ప్రేమ మనలో కలుగుతుంది. ఆ ఆశ మనలో జనిస్తుంది. అవకాశాన్ని వినియోగించుకొని అది ప్రయాణం అవ్వచ్చు, ఆటో ప్రయాణం అవ్వచ్చు, లేక నడక ప్రయాణం కావచ్చు, అవకాశం దొరికినప్పుడు దేవుని నామాన్ని, ఆయన రాజ్యాన్ని, ఆయన ప్రేమను ఒక్కొక్కరికి మనం అందించేలాగా, ప్రకటించడానికి ప్రయత్నం అన్నా చేసేలాగా ఇది మనలో ఉన్న ప్రేమ ఉత్కొల్పుతుంది, ప్రేరేపిస్తుంది. ఎక్కడి నుంచో పిఆర్టీ ఫాదర్స్ వేరే దేశాలను, దేశ దేశాలను విడిచి, సముద్రాలను దాటి వచ్చి ఈ పరిచర్య చేశారంటే వాళ్ళు తమ బంధుమిత్రాదులను, తల్లిదండ్రులను అన్నింటినీ విడిచిపెట్టేసి వచ్చారు. ఆ ప్రేమ, ఆ దేవుని వాక్కు మనము కూడా పాటించాలి, మనము కూడా పొందుకోవాలి, మనము కూడా దాని రుచిని ఎరగాలని వచ్చి పరిచర్య చేశారు. ఇది కేవలం దేవుని మీద ఉన్న ప్రేమ, దేవుని పట్ల వారికి కలిగినటువంటి ప్రేమ, దేవుడు అప్పగించిన పరిచర్య పట్ల కలిగినటువంటి ప్రేమ. ఇక్కడికి వచ్చి ఎన్ని మాటలు వారు ప్రసంగించారు, భాష రాని ప్రాంతంలో, ప్రజల యొక్క వారి పరిస్థితులు, స్థితిగతులు తెలియని స్థితిలో వాళ్ళు అనుభవించింది, వాళ్ళు పాటించేటువంటి ఈ పాఠాలు లేక అలవాట్లు తెలియనటువంటి స్థితి సమయంలో చాలా బాధ్యతగా నేర్చుకుని, భాష కూడా నేర్చుకుని, వాక్యాన్ని వినిపించి అందరినీ విశ్వాసంలో బలపరిచారు. వారు చాలా గట్టిగా ఉన్నారు. నాటి దినములలో వాక్యం పూజ చేసేవాళ్ళు, వాళ్ళు రోజు వచ్చేవాళ్ళు, వాక్యం వినేవాళ్ళు, అర్థం చేసుకునేవాళ్ళు. లాటిన్లో పూజ చేస్తారంటే పెద్దలు చక్కగా జవాబు చెబుతూ వాళ్ళు విశ్వాసంలో ఎదిగారు. దేవుని యందు పిల్లరా, మాటలు చెప్పాలంటే వాళ్ళు చేసిన పరిచర్య విశ్వాసంలో నుంచి వచ్చింది, కానీ నిలబెట్టుకోలేని స్థితిలో తెలుగు ఫాదర్సా లేకపోతే లోకల్ ఫాదర్సా వచ్చిన తర్వాత చేయలేని దుస్థితిలో ఇది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళేమో స్థాపించి వెళ్ళారు. ఆ స్థాపించిన దాన్ని కూడా నిలబెట్టుకోలేని స్థితిలో మనం ఉన్నాము అంటే ఈ విషయం దేవుడు ఈరోజు మనల్ని జ్ఞాపకం చేస్తాడు. విశ్వాసం ఎలా ఎదుగుతుంది, క్రైస్తవత్వం ఎలా పెరుగుతుంది, క్రీస్తులోనికి జనాలు ఎలా వస్తారు అంటే అది కేవలం మన మాదిరి కలిగిన జీవితం, మన విశ్వాసపు జీవితం, మనము నడుచుకునే విధానం, దేవాలయానికి వచ్చి ప్రార్థించే వారి యొక్క జీవితాన్ని గమనిస్తూ ఉంటారు, పరీక్షిస్తూ ఉంటారు. వాళ్ళ నడక ఎలా ఉంది, వాళ్ళ సంభాషణ ఎలా ఉంది, వాళ్ళ బంధాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా ప్రేమగా ఉంటున్నారు, ప్రార్థనా తత్వం ఉన్నదా, భక్తిభావం ఉన్నదా, ఇచ్చిన ప్రతి వారు గమనిస్తారు. అది నీకు తెలియకపోవచ్చు, నువ్వు గుర్తించకపోవచ్చు, నువ్వు ఎక్కడున్నా నీ మాటను గుర్తిస్తారు. బస్ అవ్వచ్చు, బస్ స్టాండ్ అవ్వచ్చు, కార్ అవ్వచ్చు, కార్ స్టాండ్ అవ్వచ్చు, లేకపోతే మార్కెట్ అవ్వచ్చు, నిన్ను గమనిస్తూనే ఉంటారు. అలాంటి వారు మనకు ఎంతో ఉపయోగకరమైన వారు. ఎస్పెషల్లీ టీచర్స్ మీరు అనుకుంటారు, మీకున్నది రెండు కళ్ళే, ఈ రెండు కళ్ళతో ఎంతమందిని నేను చూడగలను, ఎంతమందిని నేను గమనించగలను. కానీ రెండు కళ్ళతో లేనిది బిడ్డలకి ఉన్న రెండు కళ్ళతో నిన్ను గమనిస్తూ ఉంటారు. నువ్వు చెప్పిన మాట, నువ్వు చెప్పినటువంటి పలికిన మాట నువ్వు అనుసరిస్తున్నావా లేదా, అది నీలో ఉన్నదా లేదని వాళ్ళు గమనిస్తారు. నువ్వు గమనిస్తారు. నానా చూడండ్రా అని కన్ను చూపిస్తే అది కన్ను అవుతుంది, నీ మాటకి నీ పోలికకు సమమవుతుంది. ఇదిరుగారా వినండ్రా అని చెప్పేసి కన్ను చూపిస్తూ ఉంటే వినేదేమో కన్నుతో కాదు కదా, చెవితో కదా. ఇది ఎప్పుడూ మనం గుర్తించుకోవాలి. ఆయన అన్నాడు, నీకున్నవి రెండు, కానివి నిన్ను చూసేవి 1000. 1000 కళ్ళు నిన్ను చూస్తూ ఉంటాయి. ఇదే క్రైస్తవత్వంలో జరిగేది. తొలినాటి క్రైస్తవ సంఘాలు ఎందుకు ఎదిగిని, ఎందుకు పెరిగిని, ఎందుకు ఎదిగిని, ఎందుకు పెరిగిని అంటే హింసలో ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, శ్రమలున్నాయి. చాటుగా వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి అవసరత. అందరూ పడుకున్న తర్వాత, చీకటి పడిన తర్వాత వాళ్ళు వెళ్ళి రాత్రంతా ప్రార్థన చేసుకునేవాళ్ళు. ఎక్కడో భూమి అడుగున భాగములో ఎక్కడో చాటున ప్రార్థన చేసుకునేవాళ్ళు. ఈ ప్రార్థన భయం భయంగా చేసేవాళ్ళు, అయినా విశ్వాసంతో చేశారు. వీళ్ళ విశ్వాసాన్ని చూసినటువంటి వారు, వీరి నడవడికను గమనించిన వారు, వీళ్ళల్లో ఉన్న ప్రేమ తత్పరతను చూసిన వాళ్ళు, వాత్సల్యతను చూసిన వాళ్ళు, భక్తి భావాన్ని చూసిన వాళ్ళు చాలామంది వచ్చి ప్రార్థనలో పాల్గొనటం ప్రారంభించారు.
మనకి తొలినాటి సంఘాలు అపోస్తుల చర్యలో 2వ అధ్యాయములో వారు అపోస్తుల బోధయందును వారి సహవాసమునందును విశ్వాసమునందును వారు బోధించే దానియందును నిరంతరము ప్రార్థించుట యందును రొట్టె విరుచుట యందును వారు నిమగ్నమై ఉన్నారు. కనుక ఆ సంఘాన్ని చూసినటువంటి బయటి వారు అన్యులవ్వచ్చు, యేసుక్రీస్తుని ఎరుగని వారు అవ్వచ్చు, వాళ్ళ ప్రవర్తన చూసి, వాళ్ళు నడిచిన విధానాన్ని చూసి, వాళ్ళు ఒకరికొకరు సహాయం చేసుకోవడం, ప్రార్థనా తత్పరత కలిగి ఉండటం, రొట్టెను విరవడం, ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం, ఆ ప్రేమ వాత్సల్యతలో ఐక్యత చూసి ఈ సంఘములో పరిశుద్ధాత్మ ఉన్నాడు, ఇక్కడ దేవుని వాక్యం నెరవేరుతుంది, ఈ సంఘములో మనం కూడా వెళదాం, మనం కూడా దేవుని ఆరాధిద్దామని సంఖ్య దినదినము పెరిగిందని వాక్యములో మనకి దేవుడు చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభువు అంటున్నాడు, నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞలను పాటిస్తాడు, నా మీద ప్రేమ కలిగిన వాడు నా ఆజ్ఞలను పాటించే నేను ప్రేమిస్తున్నానని చెప్పాలి. కానీ ఆజ్ఞలను పాటించకుండా ఆజ్ఞలకు విరుద్ధంగా జీవిస్తా, నేను ఇంకా క్రైస్తవునే, ఇంకా దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెబితే అది అబద్ధము అని అంటాడు యోహాను గారు. చాలా క్లియర్గా చెప్తాడు. దేవుని యందు ప్రియులరా, ఒక తండ్రి ఎకరము భూమి పండిస్తా బిడ్డలను చదివించుకున్నాడు, కుటుంబాన్ని పోషించుకున్నాడు. ఆ ఎకరం భూమిని నమ్ముకుని చాలా కష్టపడేవాడు, రాత్రనక పగలనక. ఆ ఎకరం భూమి మీదనే కొడుకును బాగా చదివించాడు. కొడుకు బాగా చదువులు పైకొచ్చాడు. తర్వాత ఎదిగిన కొడుకుని పొలంలోనికి తీసుకుని వెళ్ళి చూపించి, నాన్న ఇది మన కుటుంబానికి ఆధారమురా. ఈరోజు నువ్వు చదువుకున్నావంటే 4-5 వేళ్ళు మన నోట్లోనికి వెళుతున్నాయి అంటే కేవలము దేవుని యొక్క కృప, ఈ పొలము వల్ల మనకొచ్చే ఆదాయం. దీన్ని కష్టపడి చాలా జాగ్రత్తగా కాచి కాపాడాను. దీని వలననే మన కుటుంబం బాగుంది. నాన్న నేను పెద్దవాడిని అయిపోయాను, పనిచేసేటువంటి స్థితిలో లేను. నువ్వు పెద్దవాడు అయ్యావు, చేతికొచ్చావు, చదువుకున్నావు, జ్ఞానం కలిగి ఉన్నావు. ఇక నుంచి దీని బాధ్యత కూడా నువ్వే తీసుకోవాలి. దీన్ని పండించటం, దీని నుంచి వచ్చే ఆదాయం మన కుటుంబానికి వినియోగించటం, పద్ధతి ప్రకారం జీవించటం అని తండ్రి బాధ్యతనంతా కొడుకుకు అప్పగించాడు. కొడుకు వెళ్ళి స్వతంత్రుడయ్యాడు అనే భావన కలిగి ఉన్నది. అందుకనే పొలంలో మధ్యలో నిలబడ్డాడు. ఆ పొలం మధ్యలో నిలబడి నాలుగు దిక్కులు చూశాడు. ఆ నాలుగు దిక్కులు చూస్తే ఆయన చూపు ఇక్కడే ఆగుతుంది. ఏంటా ఇది, ఎకరం భూమి కదా, ఎకరం భూమి కనపడటం లేదేంటని దగ్గరకు వెళ్ళి చూస్తే అక్కడ ఆయన వేసినటువంటి కంచె చాలా మందంగా ఉంది. చాలా మందమైన కంచె, ఏ పశువులు రాకుండా ఏవి కూడా దోచుకోకుండా పంటను కాపాడుకునే నిమిత్తం ఆయన కంచె వేశాడు. పెరిగినటువంటి చెట్లన్నింటిని కూడా జాగ్రత్తగా చేసుకున్నాడు. ఈ కొడుకు మధ్యలోనికి వెళ్ళిపోయి చూసి, మా నాన్న ఎంత పిచ్చివాడు, నిజంగా చదువుకోలేదు కనుక మా నాన్న ఇంత స్థలాన్ని ఈ కంచె ఆక్రమిస్తుంది కదా, అందుకనే పొలం చాలా చిన్నదానిలా కనిపిస్తుంది, నేను చదువుకున్న వాణ్ణి, జ్ఞానము కలిగిన వాణ్ణి కనుక ఈ కంచెను తీసేస్తే పొలం బాగా కనిపిస్తుంది, ఇంకా విస్తారంగా ఉంటుంది, ఇంకా పంట ఎక్కువ వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది అని చెప్పి కూలోళ్ళను పెట్టేసి ఒక్క 10 రోజుల్లో కంచెంతా కొట్టి పారించేశాడు. కంచె తీసివేశాడు. ఆ కంచె తీసివేసినప్పుడు రాత్రిపూట పందులు వచ్చినాయి, రాత్రిపూట పశువులు వచ్చినాయి, రాత్రిపూట దొంగలు వచ్చారు. ఆ పంటంతా తస్కరించబడింది, పంట నాశనం చేయబడింది, మొత్తం నాశనం అయిపోయింది. తండ్రికి చెప్పాడు, నాన్న నా పొలంలో అస్సలు ఒక్క చెట్టు కూడా లేదు, పశువులు వచ్చేసినాయి, పందులు వచ్చేసినాయి, మొత్తం తినేసినాయి, ఇప్పుడు ఏదీ లేదు నాన్న అంటే తండ్రి పొలానికి వచ్చి చూసి, నాన్న కంచెందుకు నరికించావురా, ఈ కంచెందుకు తీసావురా, ఈ కంచే కదా పొలాన్ని కాపాడింది, ఈ కంచే కదా మనకి జాగ్రత్త చేసింది, దాన్ని ఎందుకు నరికించావురా అంటే, ఏమి లేదు నాన్న, నువ్వేమో పొలాన్ని చిన్నదిగా చేసావు, నేను పెద్దదిగా చేద్దామని మొత్తం నా దృష్టంతా అక్కడ దాకా వెళ్ళేలాగా కంచె నరికించేశాను నాన్న అన్నాడు. నాయనా, కంచె మనకు ఆశ్రయం. ఇదిగో 10 ఆజ్ఞలు మానవుని కాపాడుకునే నిమిత్తం దేవుడు వేసిన కంచె. ఆ 10 ఆజ్ఞలను పాటించినప్పుడు ఆ దేవుడు వేసిన కంచెలో ఉంటావు, భద్రంగా ఉంటావు, జాగ్రత్తగా ఉంటావు, దేవుని రెక్కల చాటును బ్రతుకుతావు, దేవుని ఆశ్రయములో జీవిస్తావు, వర్ధిల్లుతావు, నీవు ఫలిస్తావు. నీ చుట్టూ ఉన్నటువంటి ఆ కంచె ఆజ్ఞలు అనే కంచెను తొలగించేసి, ఇవి నేను పాటించనవసరం లేదు, వీటికంటే గొప్ప జ్ఞానం నాకున్నది, వీటినన్నిటిని కూడా పక్కన పెట్టేస్తానని ఆ కంచెను నువ్వు తొలగించేసి ఆజ్ఞలను పాటించని పక్షాన ప్రభు అంటాడు, ఆజ్ఞలను పాటించని వాడు నాకు చెందినవాడు కాడు. నువ్వు ఒకవేళ ఒక్క సమయంలో దేవునికి చెందినవాడు కాదు అంటే ఎవరికి చెందినవాడు అవుతావు? దేవునికి వ్యతిరేకి, మనందరికీ వ్యతిరేకి, మనందరి శత్రువు ఎవరు? సాతాను. సాతాను నిన్ను దోచుకుంటాడు, నాశనం చేసేస్తాడు, నీ జీవితాన్ని హరించేస్తాడు. దొంగవాడు దొంగిలించటానికి వస్తాడు, హత్య చేయడానికి వస్తాడు, నాశనం చేయడానికి వస్తాడు. వాడు చేసే కార్యక్రమం ఇదే. ఈ మూడు కార్యక్రమాలు ఎక్కడుంటాయో, హత్య చేయటం, నాశనం చేయటం, లేకుంటే దొంగతనం చేయటం, వేరే వాళ్ళని విమర్శించటం, వేరే వాళ్ళ పేరు చెడగొట్టడం, దొంగతనం చేసి వారిని ఇబ్బంది పెట్టడం, ఇవి దేవునికి ఇష్టం కానివి. ఆ దొంగవాడు చేసే పని మనం గుర్తించుకోవాలి. నన్ను దేవుడు పాలిస్తున్నాడా లేక దయ్యము పాలిస్తుందా? Who is governing me? Is it God or devil? Devil చేస్తే నీ ద్వారా ఈ కార్యాలు జరుగుతాయి. దేవుడు నడుస్తుంటే, పాలిస్తుంటే నీ ద్వారా ఈ ప్రేమ, ఈ వాత్సల్యత పంచబడుద్ది. నిన్ను వలె నీ సహోదరుని ప్రేమించు. అన్నిటికంటే ముఖ్యంగా నీ వలె కాకుండా నీవు నీ దేవుడైన సర్వేశ్వరుని పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనస్సుతో ప్రేమించి సేవించు. 10 ఆజ్ఞలు దీనిలో ఉన్నాయన్నాడు యేసయ్య. అందుకనే మన ఆదివారం మనం చదివాం, నేను మీకు నూతన ఆజ్ఞ ఇస్తున్నాను. ఎప్పటిదాకా మీరు పాటించినటువంటి ఆజ్ఞల్లో ఏది పాటించాలో ఏది పాటించనవసరం లేదో అని మీరు ఆలోచన చేశారు. 613 క్రమాలు తయారైనాయి. కానీ నేను చెప్తున్నాను, 613 క్రమాలు కూడా 10 ఆజ్ఞలు కూడా 2 ఆజ్ఞలుగా చేస్తున్నాను. ఒకటి, నిన్ను సృష్టించి కాపాడి నిన్ను నడిపించే నీ దేవుడైన సర్వేశ్వరుని పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనస్సుతో ప్రేమించాలి, సేవించాలి, ఆరాధించాలి. భయభక్తులు కలిగి ఉండాలి, పాప భయం కలిగి ఉండాలి. రెండవది, నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ సహోదరుని ప్రేమించు. నువ్వు బాగుండాలనుకుంటావు, నీ ప్రక్కవాడిని కూడా బాగుండేలా చేయి. నువ్వు సంతోషంగా ఉండాలనుకుంటావు, నీ ప్రక్కవాడు కూడా సంతోషంగా ఉండేలాగా నువ్వు ప్రవర్తించు. ఇది దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి సత్యం. దేవునికి స్తోత్రాలు చెప్తూ, ప్రభు మా చుట్టూ నువ్వేసిన ఈ కంచె, పది ఆజ్ఞలు మమ్మల్ని ఇబ్బంది పెట్టేవి కాదు, మాకు కష్టాన్ని కలిగించేవి కాదు, మాకు క్షేమాన్ని కలిగించేవి. కనుక ఈ ఆజ్ఞలకు శిరసావహించి ఈ 10 ఆజ్ఞల్లో తిరుసభ కట్టడల్లో నేను నడవాలి. నడవటానికి కావలసిన పరిశుద్ధాత్మ శక్తిని ఈ ప్రార్థనలో, ఈ దివ్య బలి పూజలో నీ వాక్యపు శక్తితో మాకు అనుగ్రహించు అంటూ మనం ప్రార్థన చేసుకుందాం, సమర్పణ చేసుకుందాం, దేవునికి వందనాలు తెలియజేసుకుందాం. ప్రభువు మనలను దీవించి సదా కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Praise the Lord.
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 Praise the Lord.